నా ఆత్మ లేదా?
అయ్యో సుమతి, పెద్ద బిడ్డ మొక్కలు నాన్న గుడ్ల గూప కళ్ళు పెట్టుకొని మళ్ళీ ఆత్మ లెక్క బయటికి తిరిగి వచ్చినవాయే. నేను కాకులు గద్దలు వాడు నీ పిండం కాకులు తినా. బాగానే ఏడిచినాం కాదే, నువ్వు చచ్చిపోయిన రోజు మళ్ళీ మమ్మల్ని పట్టుక తింటున్నావు.
<laughs> బాగా చూసిందే నల్ల ముఖందానా, నువ్వు ఏడిచేదంతా వగలేనే వగలు.
నిజంగానే ఏడిచిందే సుమతి, నీ దండం పెడితే నన్ను ఇడిచిపెట్టే. ఇప్పుడు ఎందుకు వచ్చినవే? కావాలంటే ఆదివారం నాడు కిలంత మేక కూర తెచ్చి నాలుగు పూరీలు చేసి నీకు పెడతానే, నీ దండం పెడితేనే నన్ను ఇడిచిపెట్టే.
<laughs> అబ్బా, మటన్ అంటే పెడతావా? <laughs> బతికి ఉన్నప్పుడు గింత సాయన్న పోసినావానే, సచ్చినాక నువ్వు కిలో మటన్ అండి పెడితే నేను తింటావానే?
బస్ సరేనే సుమతి, నీ దండం పెడతాను, నీ బాంచను, నన్ను మాత్రం ఏమనకే. ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పే.
<laughs> సరేనే లచ్చి.